అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన దైవజనులు, అభిషక్తులు పాస్టర్ శామ్యుల్ కర్మోజీ గారికి నా వందనాలు. అలాగే సుష్మిత కర్మోజీ గారికి నా వందనాలు. మిరకల్ ఫ్యామిలీ, అలాగే వర్షిప్ టీం ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే I like to thank my wife Shreshta. Thank you so much for everything that you're doing. Where do I even start? ఎక్కడి నుంచి నేను ప్రారంభించాలో నాకు అర్థం కావట్లేదు. చాలా గొప్ప భాగ్యం అండి. అన్నిటికంటే ముఖ్యంగా శ్రేష్ఠ నా లైఫ్లోకి రావడం it's a great blessing అని నేను భావిస్తున్నాను. అక్కడ కింద దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు ఒకటే అనిపించిందండి, నేను ఏమాత్రం ప్రభువా, ఏ అర్హత లేని నాకు ఇంత గొప్ప భాగ్యాన్ని, ఇంత గొప్ప బ్లెస్సింగ్ని నాకు అనుగ్రహించావు, thank you. అంతకని నేనేమి చేయలేను ప్రభువా నీకు. నువ్వు నేను ఏమి నీకు తిరిగిచ్చినా సరే అవన్నీ నువ్వు నాకు ఇచ్చినవే ప్రభువా. కేవలం నేను ఆరాధించడం తప్ప I cannot give back anything to your father. నిన్ను ఆరాధించడం తప్ప నేనేమీ నీకు తిరిగి ఇవ్వలేను నాయన ప్రభువా అని ఒకటే చెప్పానండి ప్రభువుకి నేను ప్రార్థిస్తాను. ఈవెన్ when I'm speaking, నేను ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు కూడా హృదయంలో ఎంతో వేదన, అదేదో బాధతో వచ్చిన వేదన కాదు, కానీ ఆయన ఇచ్చిన కృపకై, ఆయన చూపించిన కరుణకై ఆ వచ్చే ఆనందం ఉంది చూసారా, I can't express, నేను చెప్పలేకపోతున్నాను. And more than the wedding, అద్భుతమైన వివాహం జరిగింది మాకు. సచ్ అ గ్రాండ్ స్కేల్లో జరిపించారు పాస్టర్ గారు. I did not expect that, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంత ఘనంగా జరిగిస్తారు అని. కానీ more than all of that, Karmoji గారి కుటుంబం మరి they gave me Shreshta. So that means a lot. And until death makes us apart, మరణించే వరకు కూడా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటానని నేను అందరికీ చెప్తున్నాను. ఎంతోమంది మిరకల్ ఫ్యామిలీలో చాలామంది క్లోజ్ పీపుల్ ఉన్నారు. వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చాలామంది కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు, ఈ వారం నుంచి ఇంకా శ్రేష్ఠ మా దగ్గర ఉండదు అని చాలా బాధపడుతున్నారు. But I can assure that మేమిద్దరం కలిసి ఇప్పటికంటే వందింతలు ఎక్కువ దేవుని పరిచర్య చేయబోతున్నామండి. దానికే దేవా దేవునికి ఎన్నో వందనాలు తెలియజేస్తున్నాను.